Telangana సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన bathukamma పండుగను ఈసారి కూడా అత్యంత వైభవంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు bathukamma వేడుకల నిర్వహణ కోసం నిధులను భారీగా కేటాయించింది. ప్రతి జిల్లాకు ముప్పై లక్షల చొప్పున మొత్తం ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల నిధులను మంజూరు చేసింది. ఈ నిధులు bathukamma సంబరాలను మరింత ఘనంగా నిర్వహించడానికి ఉపయోగపడతాయి. తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పడమే ఈ కేటాయింపుల ప్రధాన లక్ష్యం. ఈ ఏడాది bathukamma వేడుకలు సెప్టెంబర్ ఇరవై ఒకటిన వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడిలో జరిగే సంబరాలతో ప్రారంభమవుతాయి. ఈ ప్రారంభ వేడుకలు సంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈసారి వేడుకల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ కోసం చేసే ప్రయత్నం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో దాదాపు పదివేల మంది ఆడపడుచులు ఒకేసారి bathukamma ఆడనున్నారు. ఈ కార్యక్రమం ప్రపంచ రికార్డు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రయత్నం bathukamma పండుగ ప్రాముఖ్యతను అంతర్జాతీయంగా చాటి చెబుతుంది. bathukamma సంబరాలు సెప్టెంబర్ ముప్పైన హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై జరిగే ప్రత్యేక కార్యక్రమంతో ముగియనున్నాయి. ఆ రోజున బతుకమ్మలను నిమజ్జనం చేసి పండుగకు ఘనంగా వీడ్కోలు పలుకుతారు. ఈ ముగింపు వేడుకలు అశేష జనసందోహం మధ్య కన్నుల పండుగగా జరుగుతాయి. ప్రభుత్వం బతుకమ్మకు ఇంత ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా తెలంగాణ సంస్కృతిని, సంప్రదాయాలను కాపాడాలని, భవిష్యత్ తరాలకు వాటిని అందించాలని కృషి చేస్తోంది. ఈ వేడుకలు ప్రజల్లో ఆనందాన్ని, ఉత్సాహాన్ని నింపుతాయి.